పట్టణ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన పురమిత్ర యాప్ ను ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోవాలని కావలి శాసన సభ్యులు కావ్య కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు మంగళవారం నాడు పదో వార్డులో ఆయన యాప్ ను ప్రారంభించారు పురమిత్ర యాప్ ను వినియోగించడం ద్వారా కావలి పట్టణాన్ని స్వచ్ఛ మరియు పరిశుభ్రంగా ఉంటుంది అని ఎమ్మెల్యే చెప్పారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు టీడీపీ నాయకులు పాల్గొన్నారు కావలి పట్టణ ప్రజానికానికి చిన్న విన్నపము ముఖ్యంగా కావలి పట్టణంలో రోడ్లు మరమ్మతులు కానీ డ్రైనేజీలు కానీ మంచినీటి నీటి సదుపాయాలు కానీ ఏమన్నా అవాంతరాలు వస్తే వెంటనే పరిష్కరించేందుకు మంచి ప్రభుత్వం అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున ఒక కొత్తగా ఒక యాప్ని ప్రజల ముంగిటికి తీసుకురావడం జరిగింది పురమిత్ర మీరందరూ కూడా కూడా ఫోన్లో డౌన్లోడ్ చేసుకోండి పురమిత్ర యాప్ను ఓపెన్ చేసి మీ వార్డులో ఏదన్నా ఉన్నట్టుండి ఒక సమస్య వస్తే అది డ్రైనేజ్ కానీ మంచి సదుపాయాలు కానీ వీధులు చిమ్మిన దాని కానించి కానీ లేదంటే ఉన్నటువంటి సిమెంట్ రోడ్డు ఒక హోల్ పట్టం కానీ ఏదన్నా ఒక మున్సిపాలిటీ పరంగా ఏ ఒక్క సమస్య వచ్చినా ఆ పురామిత్ర యాప్ లో మీరు అప్లోడ్ చేస్తే ఇమీడియట్లీ మీ వచ్చి ఆ సమస్యని పరిష్కరించే విధంగా ఈరోజు మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ యాప్ని మన అందరికీ అందించారు ఇది ఒక మంచి కానుక మనందరం మున్సిపాలిటీకి వెళ్ళి అర్జీలు పెట్టుకునే దానికంటే ఈ యాప్ ద్వారా మనం కానీ దాంట్లో అప్లోడ్ చేయగలిగితే ఆటోమేటిక్గా అధికారులు వచ్చి ఆ సమస్యని పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజానికం సెల్ ఫోన్ వాడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకోండి దీన్ని సద్వినియోగం చేసుకోండి దీంట్లో అసభ్యమైనటువంటి లేనిపోని విషయాలు పెట్టకుండా నిజంగా సమస్య ఏదైతే ఉంటుందో వాస్తవమైనటువంటి సమస్య అధికారుల యొక్క టైం చాలా వాల్యుబుల్ కాబట్టి మీరు ఒరిజినల్ గా సమస్య కాని ఉంటే ఇమీడియట్లీ కూడా దాన్ని యాప్లో కానీ పొందుపరచగలిగితే సమస్యని మేము పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం ఆ యాప్ పేరు పురమిత్ర కాబట్టి ఆ పురమిత్ర యాప్ ని మీరు తప్పకుండా అందరు కూడా డౌన్లోడ్ చేసుకొని మన ప్రాంతం కూడా నీట్ గా ఉండేటట్టు క్లీన్ గా ఉండేటట్టు మన ప్రాంతాన్ని మనమే పరిరక్షించుకోవాలి కాబట్టి యాప్ ద్వారా అధికారులకు ఎప్పటికప్పుడు సమస్యలు మనం చేరవేస్తే వాళ్ళు అప్పటికప్పుడు తప్పకుండా పనిచేస్తారు మనం దీన్ని సద్దినియోగం కూడా తెలియజేస్తున్నాం ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మల పెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి